Hi friends, welcome back to my channel. మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి నేను నా కొత్తింట్లో చేసుకుంటున్న ఫస్ట్ వరలక్ష్మి వ్రతం అండి. నేను వచ్చేసి అమ్మవారిని ఇలా అలంకరించానండి.
నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి, వాసన చూడండి. మీ ఆడవాళ్ళకి ముందు నుంచి వెనక్కి వేయండి. అక్షంతలు వాసన ఓన్లీ మగవాళ్ళు మాత్రమే చూడాలి. అక్షంతలు తీసుకోండి మగవాళ్ళు, లేకపోతే ఆడవాళ్ళు ఒక్కళ్ళే కూర్చున్నట్లయితే కనుక వాళ్ళు కూడా అక్షంతలు తీసుకుని వాసర అద్య వాసరః, ఈ రోజు వాసరము భృగువాసరము. సంస్కృతంలో మనం తమలపాకు వేయండి. విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గణపతి చిత్రపటం ఉంటే కనుక ఫోటో దగ్గర పెట్టండి, లేక దగ్గర గణపతి దగ్గర పెట్టండి. సర్వోపకార కర్మాయ సదాగ్రచిత్త. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నమో నమః. ధ్యాయామి. చక్కగా అమ్మవారి కలశము దగ్గర ఆ పుష్పాలు అక్షంతలు వదిలిపెట్టండి. అమ్మవారికి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనుకుని దండం పెట్టుకోండి. మీరు ఇందాక కలశారాధనలో చేసినటువంటి తమలపాకు ఉంటుంది. ఆ కలశంలో ఉన్నటువంటి తమలపాకు తీసుకుని అమ్మవారి మీద ఇలా బోర్లించి పెట్టుకోండి. పంచామృతం చేత్తో పట్టుకుని జాగ్రత్తగా అమ్మవారి మీద ఆయోగం సతారుషతో ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవావత్సవితో పునః పవిత్ర ఇచ్చినా కూడా కుంకుమ శోభని మనం ఇవ్వలేము, ఎందుకంటే అది జగజ్జనని. కాబట్టి కుంకుమ శోభ అమ్మవారే మనకి ఇవ్వాలి. కాబట్టి మనము కుంకుమని అమ్మవారికి సమర్పించినట్లయితే అమ్మవారు మన మాంగళ్యాన్ని, మన యొక్క ఐదవ తనాన్ని ఎల్లవేళలా కూడా కాపాడుతూ ఉంటారు. మాస్టర్ పూజ.
అక్షంతలు తీసుకోండి, వేస్తూ ఉండండి. కమలాయ నమః ప్రథమ గ్రంథిం పూజయామి. రమాయ నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వ చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్ధితనయాయ నమః షష్ఠ గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణే నమః సప్తమ గ్రంథిం పూజయామి. చంద్ర సహోదర్యే నమః అష్టమ గ్రంథిం పూజయామి. శ్రీ వరలక్ష్మీ నమః నవమ గ్రంథిం పూజయామి. ఈ తొమ్మిది గ్రంథములకి కూడా మనము పూజ చేసాము. ఇప్పుడు కుడి చేతికి ఈ కంకణాన్ని
కోటలో తులసమ్మ గోవు మా లక్ష్మికి కోటి దండాలు, గోవు మా లక్ష్మికి కోటి దండాలు, కోరినంత పాడి నిండు కడవల్లు. ఆ, కోటలో తులసమ్మ కొలువున్న తీరు, కోరి కొలిచే వారి కొంగు బంగారు, కోరి కొలిచే వారి కొంగు బంగారు, గోవు మా లక్ష్మికి కోటి దండాలు, గోవు మా లక్ష్మికి కోటి దండాలు, కోరినంత పాడి నిండు కడవల్లు, గోవు మా లక్ష్మికి కోటి దండాలు, కోటి దండాలు, కోరినంత పాడి నిండు. కోటలో తులసమ్మ కొలువున్న వారి కొంగు బంగారు, కోటలో తులసమ్మ కొలువున్న తీరు, కోరి.